ఏదో తెలియని అసంతృప్తి, లైఫ్ అంతా బోరు కొడుతుంది, ప్రతి క్షణం నిస్సారమైపోతుంది, రోజంతా రొటీన్గా మెకానికల్గా లైఫ్ అయిపోతుంది. అసలు ఈ మనుషులంతా వదిలేసి ఏకాంతంగా బతికేస్తే బాగుండు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి సూసైడ్ చేసుకొని చనిపోతే బాగుండు కదా అనిపిస్తుంది. అసలు ఈ ఆలోచనలన్నీ ఎప్పుడు వస్తాయంట తెలుసా? నీ గురించి నీకు తెలియనప్పుడు, అసలు నువ్వేంటో నీకు తెలియనప్పుడు, మనం ఎందుకు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఏది క్లారిటీ లేకుండా ఎట్టా పడితే అట్ట చేస్తూ బ్రతుకుతున్నాం అంటే బ్రతికేస్తూ ఉంటే బ్రతుకు బోరుగానే ఉంటుంది. ప్రతిరోజు ఎగ్జైట్మెంట్ ఉండదు. ఏదో బ్రతికేస్తున్నాం అంటే బ్రతికేస్తున్నాం అంతే. నీ గురించి నువ్వు తెలుసుకో. నిజంగా చెప్తున్నా, లైఫ్ అంటే ఇది కదా. మనం సచ్చాక కాదు స్వర్గం నరకం ఉండేది, ఈ భూమి మీదే స్వర్గాన్ని చూడొచ్చు. మరి నీ గురించి నువ్వు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? నేను కొన్ని ప్రశ్నలు తయారు చేశాను, అవి ఏకాంతంగా కూర్చొని ఆలోచించు. నిజంగా నీ గురించి నీ క్లారిటీ వస్తే లైఫ్ మీద పిచ్చ క్లారిటీ వచ్చింది, పిచ్చ సంతోషం ఉంటుంది. ఓకేనా? నీ గురించి నువ్వు తెలుసుకోవడానికి కొన్ని ప్రశ్నలు. నెంబర్ వన్, అసలు నీ సంతోషాలు ఏమిటి? ఇది కూడా చాలా మందికి తెలియదు. చేస్తున్న పనిలోనా, ఫ్యామిలీతో గడపటంలోనా, లేదా ఏదైనా వెకేషన్కి వెళ్ళటమా, ఇంకొక పని చేయటమా, అసలు ఏది నీ సంతోషం? మనమేంట్రా అంటే వాడెవడో కారు కొన్నాడు, ఇంకొకడెవడో టూర్కి వెళ్ళి ఫోటోలు పెట్టాడు, మనం కూడా చేస్తే బాగుండు కదా అనుకుంటాం. పిచ్చి కాకపోతే మరి. అసలు నీకంటూ మనసు ఉంది, దానికంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి, సంతోషం ఉంటాయి. అది కదా ఫైండ్ అవుట్ చేయాలి. దానికి తగ్గట్టు మన సంతోషానికి తగ్గ పనులు చేసుకోవాలి. అంతేకాని మిగతా వాళ్ళు చేసి చూసి మనం చేయటం ఏంటి? అలా కాదు. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి అసలు నీ ఇష్టాలు ఏంటి, నీకేదంటే ఇష్టం, నీ సంతోషాలు ఏంటి, ఇవన్నీ ఒక లిస్ట్ రాసుకోండి. డే బై డే అంటే ప్రతిరోజు ఆ లిస్ట్లో ఉన్న పనులు చేస్తూ ఉండండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంటారు. కాకపోతే నీ సంతోషం ఇంకొకరికి బాధ కలిగించకూడదు, అంతే. నెంబర్ టూ, అసలు నీ స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి? మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి బలాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి. మనం ఏంటంటే పక్కనోడి బలాన్ని చూసి మనం భయపడుతూ ఉంటాం. ఎందుకంటే మన బలం ఏంటో మనకు తెలియదు కదా. ప్రతిదానికి పక్కనోడిని పోల్చుకొని బతికేస్తూ ఉంటాం. ఎంతవరకు? మన బలం గురించి మనకు తెలియనప్పుడు. అసలు నీ కెపాసిటీ ఏంటి, నీ ఎబిలిటీస్ ఏంటి, నీకేం స్కిల్ వచ్చు, నువ్వేం చేయగలవు, ఇవన్నీ తెలుసుకొని నీకు తగ్గ పని నువ్వు ఎంచుకుంటే నీకు మించిన తోపు తురుము ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడబ్బా. అది ఒక్కటి తెలుసుకో. మనం ఏంటంటే ఈ పని బాగుంది కొన్నాళ్ళు ఆ పని చేస్తాం, లేదు ఇంకో పని బాగుంది ఆ పని చేస్తాం. అది కాదు లైఫ్ అంటే. అసలు నీకు నచ్చిన పని ఏంటి, నువ్వు చేయగల పని ఏంటి, అది ఫైండ్ అవుట్ చేసి నీ ఎబిలిటీస్, నీ స్కిల్స్, నీ కెపాసిటీ తగ్గట్టు పనిచేస్తే నీకు మించిన తోపు ఎవరు? ప్రతిరోజు ఎగ్జైటింగ్గానే ఉంటుంది కదా నీకు నచ్చిన పని అయితే. మనకు వచ్చిన పనే మనకు నచ్చిన పని కాబట్టి వచ్చిన పని ఏంటో ఫైండ్ అవుట్ చేయండి. నెంబర్ త్రీ, నీ గోల్స్ ఏంటి?
ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఒక పెద్ద ఇల్లు ఉండాలి, ఒక కారు కొనాలి, చుట్టూ పనోళ్ళు ఉండాలి. ఇవన్నీ గోల్స్ కాదు, కోరికలు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడికి కోరికలు ఉంటాయా? కానీ మనకు ఉండాల్సింది ఏంటంటే గోల్స్. మనం కోరుకున్న దానికి దానికి ఒక పర్పస్ ఉండాలి, ఒక క్లారిటీ ఉండాలి, ఒక టైం బౌండెడ్ ఉండాలి, ఒక స్పష్టత ఉండాలి. అది ఎందుకోసం కావాలో క్లారిటీ ఉంటే ఖచ్చితంగా నీకు ఏదైనా దక్కుతుంది, అంతే. ఎందుకోసం కావాలో, దేనికోసం ఆరాటపడుతున్నావో తెలియకుండా ఏది పడితే అది చేసుకుంటా పోతే లైఫ్ అంతా చిరాగ్గానే ఉంటుంది. నీకు ఒకటి కావాలి అన్నప్పుడు దానికి ఒక పర్పస్ ఉండాలి, అప్పుడే దానికి ఒక మోటివేషన్ దొరుకుతుంది. ప్రతి క్షణం దాని గురించి తప్పిస్తావు. ఆ పర్పస్ ఎప్పుడైతే ఉంటుందో ప్రతి క్షణం ప్రశాంతంగా సంతోషంగా ప్రయత్నం చేస్తావు. ఒక పర్పస్ లేకపోతే అది వచ్చేదాకా ఆరాటంతో పోరాటంతో బతికేస్తూ ఉంటావు. మనకు ఆరాటాలు పోరాటాలు కాదు, చేసే పనిని ఇష్టపడుతూ చేయాలి. దానికి ఒక పర్పస్, ఎమోషన్ ఉన్నప్పుడే అలా ఇష్టపడుతూ చేస్తాం. కాబట్టి లైఫ్లో కొన్ని గోల్స్ ఉండాలి. గురి ఉన్నప్పుడే మన జీవితం బాగుంటుంది. అలా కాకపోతే గాసిద్దులా బతికేస్తాం, ఒక గొర్రెలా బతుకైపోతుంది. ఏదో బతికేస్తున్నాం అంటే బతికేస్తున్నాం అంతే, ఇంకేం ఉండదు. కాబట్టి నీకంటూ ఒక గురి పెట్టుకో, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, నెంబర్ ఫోర్, నీ పర్సనాలిటీ టైప్ ఏంటి అంటే అసలు నీ క్యారెక్టర్ ఏంటి, నీ ఎమోషన్స్ ఏంటి. నువ్వేదంటే ఎక్కువ కోపడుతుంటావు. కొంతమంది చిన్న విషయానికి కూడా తెగ ఫీల్ అయిపోతుంటారు. ఇంకొకళ్ళు పెద్ద నిందొచ్చి మీద పడ్డా కానీ పెద్దగా లైట్ తీసుకుంటుంటారు. ఇలా అసలు నీ క్యారెక్టర్ ఏంటి, నీ ఎమోషన్స్ ఏంటి మనకు తెలియాలి. నీ గురించి నీకు తెలియాలి, అదే నీ పర్సనాలిటీ టైపు. అప్పుడు మనల్ని మనం సరి చేసుకుంటాం. మనలో ఏదైనా బలహీనత ఉందనుకో దాన్ని బలంగా మార్చుకుంటాం, మార్చుకోగలగదే కదా. కాబట్టి నీ పర్సనాలిటీ టైప్ నువ్వు తెలుసుకోవాలి. మనం ఏంట్రా అంటే వాడేంటి, ఈడేంటి, వాళ్ళు ఇలా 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 ఇవన్నీ తెలుసుకుంటాం. కానీ మన గురించి మనం ఆలోచించం. అసలు ఎక్కడ కోపం వస్తుంది, ఎక్కడ మనం స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాం, దేనికి మనం భయపడుతున్నాం, ఎక్కడ మనం భరోసాగా ఉంటున్నాం, ఏం చేస్తే మనం సంతోషంగా ఉంటున్నాం, మనం ఎక్కడ ఎలా ప్రవర్తిస్తున్నాం, మన క్యారెక్టర్ అయినా ఎమోషన్స్ అయినా ఇవన్నీ పర్సనాలిటీలో వస్తాయి. కాబట్టి నీ పర్సనాలిటీ టైప్ ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నెంబర్ ఫైవ్, నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి. మనం నెలకు ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, అవసరాల కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం, చూపించుకోవడం కోసం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత మిగులుస్తున్నాం, భవిష్యత్తు అవసరాల కోసం ఎంత దాస్తున్నాం, దేనికోసం ఎంత ఖర్చు, ప్రతిదీ క్లారిటీ ఉండాలి, ఒక లెక్క ఉండాలి. మనం ఏంట్రా అంటే మనకు ఒకటో తారీఖు జీతం వస్తే ఐదో తారీఖు కల్లా అయిపోతుంది. తర్వాత ఇరవై ఐదు రోజులు మళ్ళీ ఇంకో ఒకటో తారీఖు జీతం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇది కాదు, నీ ఫైనాన్షియల్ స్టేటస్ పైన నీకు పూర్తి క్లారిటీ ఉండాలి. అప్పుడే ప్రశాంతంగా బతకగలుగుతావు. డబ్బు లేకపోతే పిచ్చి పట్టినట్టు. కాబట్టి దీంట్లో ఆర్థిక పరమైన క్రమశిక్షణ చాలా అవసరం. కాబట్టి దీని పట్ల పూర్తి అవగాహన ఉండాలి. నెంబర్ సిక్స్, అతి ముఖ్యమైనది, నీ జీవితానికి పర్పస్ ఏంటి. అసలు ఇది తెలియకుండానే చాలా మంది చచ్చిపోతారు. ఇది ఎంతమంది అడిగినా ఒక క్వశ్చన్ మార్కే. నన్ను అడిగినా ఇంకొకరిని అడిగినా ఒక క్వశ్చన్ మార్కే. అసలు పర్పస్ అంటే ఏంటంటే మనిషి బతుకు అనేది ఇప్పుడు ఆధ్యాత్మికంగా కాకుండా వెళ్తే ఏ మనిషి అయినా ఏ పనైనా సంతోషం కోసమే చేస్తాడు. కాకపోతే ఆ సంతోషం దేని నుంచి వస్తుంది?
ఇప్పుడు సిగరెట్ మందు అంటే వ్యసనాల ద్వారా వస్తుందా, లేకపోతే నీకు ఇష్టమైన పని ద్వారా వస్తుందా? ఇప్పుడు సిగరెట్ మందు లాంటి వ్యసనాల ద్వారా వస్తే నీ జీవితం త్వరగా ముగిస్తుంది. లేదు నీకు నచ్చిన పను, నీకు ఇష్టమైన పని చేసుకుంటూ సాటిస్ఫై అవుతూ సంతృప్తి పడుతూ సంతోషంగా జీవిస్తే ఇంకా సంతోషంగా ఎక్కువ కాలం బతకగలుగుతావు. కాబట్టి నీ పర్పస్ ఏంటి? ఇప్పుడు మనం పొయ్యాక కూడా పలానా వ్యక్తి అంటే ఇది అని గుర్తు పెట్టుకుంటారు కదా. ఇప్పుడు మహాత్మా గాంధీ పోయారు, సుభాష్ చంద్రబోస్ పోయారు, మదర్ తెరీసా చనిపోయారు, అల్లూరి సీతారామరాజు చనిపోయారు. వీళ్ళందరూ చనిపోయాక కూడా వాళ్ళ జీవితానికి ఒక పర్పస్ ఇచ్చింది. ఎందుకు? భారతదేశానికి స్వతంత్రం తీసుకురావటము, పే అన్నం లేని వాళ్ళకి తిండి పెట్టడము. అలా నీ లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉండాలి. ఆ పర్పస్ఫుల్గా ఉన్నప్పుడే మన లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. ఒక క్లారిటీ ఉండాలి. మన అందరం సంతోషం కోసమే బతుకుతాం, కానీ ఆ సంతోషం దేంట్లో ఉంది అది ఎవ్వరికి తెలియదు, నీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అసలు నా సంతోషాలు ఏంటి, నా స్ట్రెంగ్త్ ఏంటి, నా వీక్నెస్ ఏంటి, నా గోల్స్ ఏంటి, నా ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, నా పర్సనాలిటీ టైప్ ఏంటి, నా జీవితానికి అసలు పర్పస్ ఏంటి, ఇవన్నీ నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నప్పుడు నీ లైఫ్ పై పిచ్చ క్లారిటీ వస్తుంది. ఏ గోలు లేనోడికే లైఫ్ అనేది బోరు కొడుతుంది. ఏదో పనిలో బిజీగా ఉండి నచ్చిన పని చేసుకుంటూ పోయేవాడికి లైఫ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. డబ్బులు ఉంటేనే కాదు, డబ్బులు లేకపోయినా మనకు నచ్చిన పని చేసుకుంటున్నప్పుడు చాలా ప్రశాంతంగానే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఖాళీగా ఉన్నవాడికి ఏదో ఖాళీగా ఉంటున్నాడు అనుకుంటున్నామేమో కానీ చిరాకు అనిపిస్తుంది కొన్నాళ్ళకు, లైఫ్ మీద విరక్తి పడుతుంది. ఏదో తపన కోసము ఒక పర్పస్ఫుల్గా ఏదైనా సాధించాలి అని తపనతో ఉంటాడు చూడు, వాడికి ఎప్పుడు ప్రతి క్షణం ప్రతిరోజు తెలియకుండా గడిచిపోతాయి. మనం జీవితాన్ని ఎప్పుడు ఆస్వాదించినట్టంటే మన క్షణాలన్నీ మనకు తెలియకుండానే గడిచిపోతాయి చూడు, అప్పుడే మన జీవితాన్ని ఆస్వాదించినట్టు, సరిగ్గా జీవించినట్టు అంతే. అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి నీ జీవితానికి ఒక పర్పస్ఫుల్గా నీకంటూ ఒక గోల్ పెట్టుకొని ప్రతిరోజు ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ గడిపేసాయి. నిన్ను మించిన తోపు తురుము ఇంకెవ్వరు ఉండరు. That's it. Thank you. Me mister Rao. జై హింద్.